వెళ్ళి
ఉపాధ్యాయుల బదిలీల సమస్యలపై పరిష్కరించండి. త్వరలో చేపట్టే ఉపాధ్యాయ బదిలీల్లో తలెత్తిన సమస్యలు పరిష్కరించి అనంతరం ప్రక్రియ ప్రారంభించాలని ఏపీ వైఎస్ఆర్ టీచర్స్ అసోసియేషన్ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసింది.
ఎంత దూరం ఉంటాను.
కేటగిరీ వన్లో ఎనిమిది సంవత్సరాల సర్వీస్ పూర్తి చేసి రెండు వేల ఇరవై మూడులో జరిగిన బదిలీల్లో కేటగిరీ త్రీ పాఠశాలకు బదిలీ అయిన వారం రోజుల్లోనే ప్రభుత్వ జీవో ద్వారా తిరిగి కేటగిరీ వన్కి వచ్చిన ఉపాధ్యాయులను కూడా ప్రస్తుతం బదిలీలో చేర్చాలని సంఘం రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులు అశోక్ రెడ్డి, సుధీర్ డిమాండ్ చేశారు. భార్య చనిపోయిన ఒంటరి ఉపాధ్యాయునికి పెళ్లి కాని పిల్లలుంటే అక్కడ ప్రిఫరెన్షియల్ కేటగిరీ కింద పాయింట్లు వర్తింపజేయాలని పేర్కొన్నారు.
అరే అరే
పాఠశాలల పునర్నిర్మాణంలో హేతుబద్ధీకరణకు గురైన సర్ప్లస్ ఉపాధ్యాయులకు పాయింట్లు ఇచ్చి బదిలీల్లో పాల్గొనే అవకాశం కల్పించాలని కోరారు.
బాగా అలవాటు
నలభై మంది విద్యార్థులు దాటిన పాఠశాలను మోడల్ ప్రైమరీ స్కూల్గా గుర్తించాలని గుర్తించాలని కిలోమీటర్ పరిధి దాటిన స్కూల్లో మూడు నుంచి ఐదు తరగతులు విలీనం నిలిపివేయాలని చెప్పేసి పేర్కొన్నారన్నమాట.
చూడు నీళ్ళు వచ్చేస్తా.
సో ఈ విధంగా ఉద్యోగుల సమస్యలు పరిష్కరించిన తర్వాతే వారికి బదిలీలు అయితే చేయాలని చెప్పేసి కోరుతున్నారు.
అది అక్కడ ఎట్టు
సో ఇది మనకు అప్డేట్.
ఎటు అక్కడ ఎటు.
ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.